వృషభ రాశి వారికి ద్వితీయ స్థానంలో గురువు, తృతీయ స్థానంలో శుక్రుడు, చతుర్థ స్థానంలో రవి, బుధుడు, కేతువు, షష్టమ స్థానంలో కుజుడు, లాభస్థానంలో శనేశ్వరుడు, దశమ స్థానంలో రాహువు. నూతన కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. జీవిత భాగస్వామి సలహాలు సూచనల మేరకు కొన్ని కార్యక్రమాలలో విజయ పతాకాన్ని ఎగరవేయగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలలో అయిన వాళ్ళ సలహాలు సూచనల మేరకు కొన్ని కార్యక్రమాలను గట్టెక్కించగలుగుతారు. కాస్తంత అనెతికలుగా అనుకోండి, లేదా ఆచార వ్యవహారాలు తెలియనటువంటి వాళ్లతోటి వ్యవహరించేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. వాళ్ళలాగా మనం ప్రవర్తించవలసిన అవసరం లేదు. ధర్మబద్ధంగా ఆచార వ్యవహారాలను అదే విధంగా పాటించగలిగితే సర్వదా శ్రేయస్కరం. ఇది గ్రహించి మెలగండి. ఏదో మంచి చెప్పలేక చెడు ఎంచుకున్నాం మేము అని చెప్పడం అనేది చాలా తప్పు. రాబోయే రోజుల్లో కొన్ని శుభకార్యాలు ఉన్నాయంటే విధి విధానంగా కొన్ని ఆచరించవలసినటువంటి పద్ధతులు విధానాలు ఉంటాయి. అవి అలానే పాటించాలండి. పాటించకపోతే ఏమవుతుందంటే రోజు మనం పేపర్లలోనూ టీవీలలోనూ మనం చూస్తూనే ఉన్నాము. ప్రత్యేకంగా నేను ఇక్కడ చెప్పవలసిన అవసరం లేదు. ఇది మీ అంతట మీరు గ్రహించుకోండి. మంచి చెప్పడానికి కాస్తంత కష్టం అవ్వచ్చు, ఇబ్బంది అవ్వచ్చు, తద్వారా కాస్తంత బంధుత్వమో లేకపోతే స్నేహమో చెడిపోవచ్చు. చెడిపోయినంత మాత్రాన ఇబ్బంది ఏం లేదండి. మీరు మంచి చెప్తే మీరు మంచి చెప్పారన్న పేరు ఉండిపోతుంది. అది తెలుసుకొని వ్యవహరించండి. ఎంత చెప్పినా కర్ణుడు చెప్పినటువంటి మాటలు మనమేం స్మరించుకోం కదా. ఆయన చెప్పారు, కాదని ఎవ్వరు అనలేరు. కానీ ఆయన ఏం చెప్పారో ఏం జరిగిందో అందరికీ తెలుసు కదా. మనము మన ప్రయత్నం మనం చెయ్యాలి. తప్పొప్పులను గ్రహించుకొని ఏదైనా పెద్ద కార్యక్రమాలు, ప్రత్యేకంగా పుణ్య కార్యక్రమాలు, శుభకార్యాల విషయంలో మాత్రం అశ్రద్ధ చెయ్యొద్దు. ఇది తెలుసుకొని వ్యవహరించండి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. పెద్దవాళ్ళని ఎక్కువగా తలుచుకుంటారు. వాళ్ళు చెప్పినటువంటి మంచి మాటలు కావచ్చు, ఇతరితర వ్యవహారాల పట్ల ఆలోచనలు ఎక్కువగా వెళ్ళిపోతుంటాయి. అంటే ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ సిచ్యుయేషన్ నుంచి పాస్ట్కి ఆలోచనలు వెళ్ళిపోయే అవకాశాలే ఎక్కువగా ఏర్పడుతుంటాయి. ఎక్కువగా ఈ ఆలోచనలు మాత్రం వద్దండి. ఏదెంత వరకు అంతవరకే. అక్కడ చెప్పినటువంటి మంచి చెడులను మంచి ఉంటే తలుచుకోండి, బాధాకరమైన విషయాలు పక్కకు జరిపేయండి. అప్పుడే వినుంటే పెళ్ళయ్యేది, అప్పుడే వినుంటే ఈ పాటికి పిల్లలు ఉండేవాళ్ళు, ఇప్పటికి వాళ్ళ పెళ్లి కూడా చేసేవాళ్ళము, ఇదంతా ఏం వద్దు. ప్రజెంట్ గురించి ఆలోచించండి, భవిష్యత్తు గురించి ఆలోచించండి. ఇప్పటికీ మీకు మంచి చెప్పే వాళ్ళు ఉంటారు, అవి మీరు వినండి, మీకు మంచి జరుగుతుంది. ఈ వారం స్త్రీలకు కార్యాలయంలో మంచి అవకాశాలను దక్కించుకోగలుగుతారు. కొన్ని కార్యక్రమాలకు సంబంధించి కొంతమంది వ్యక్తులతో కలవటము, మాట్లాడటము, వ్యవహరించడము మీకు అంతగా నచ్చకపోవచ్చు. ప్రత్యక్షమైనటువంటి వైరం ఏమీ లేనప్పటికీ మనసుకు మాత్రం వాళ్ళతో మాట్లాడాలని గాని, వాళ్ళ మొహం చూడాలని గాని, సలహాలు తీసుకోవాలని మాత్రం ఉండకపోవచ్చు. వాగ్వివాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. సర్వరక్ష చూర్ణంతో ప్రతిరోజు స్నానమాచరించండి. తద్వారా శుభ ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ మహాళయ పక్షాల సందర్భంగా పెద్దల ప్రీత్యర్థం అన్నదానాది కార్యక్రమాలు, గొడుగులు, దుప్పట్లు మీ శక్తి కొలది మీరు ఈ యొక్క సమయంలో దానం చేయగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.